అంబేద్కర్ కోనసీమ జిల్లాలో జనసేన వారాహి యాత్ర కొనసాగుతోంది. అమలాపురం నుంచి దిండి వరకు pawan kalyan భారీ ర్యాలీ నిర్వహించారు. పవన్ కి అడుగడుగునా జనం నీరాజనం పలికారు. వీర మహిళలు జనసేనానికి హారతులు పట్టారు. ఏపీ అభివృద్ధి చెందడమే తన లక్ష్యమని తెలిపారు పవన్. జనం బావుండాలంటే జగన్ పోవాలన్నారు. హలో ఏపీ, బాయ్ బాయ్ వైసీపీ అంటూ నినదించారు పవన్.
ఉరికే జలపాతాన్ని.
మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఒక రోజుతోటి కాదు, 9 రోజులుగా వారాహి విజయయాత్ర చేస్తూ ఉన్నాం. ఒకటే లక్ష్యం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, అరాచకం ఆగాలి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి. Hello AP, hello AP, hello AP. జనం బాగుపడాలంటే జగన్ పోవాలి.
నాయకుడనేవాడు కులాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేవాడు కాదని, మనుషుల్ని కలిపేవాడే నాయకుడన్నారు జనసేన అధినేత pawan kalyan. కోనసీమ వాసుల్లో ఉన్న పౌరుషం, కోపాన్ని దోపిడీ చేసే వారి మీద ఉపయోగిస్తే ప్రయోజనం ఉంటుందని తెలిపారు. ప్రజల కోసం ఎవరితోనైనా గొడవ పెట్టుకోవడానికి తాను సిద్ధమని, ముఠా కూలీలు మీకోసం పనిచేస్తున్నారని అన్నారు. రాష్ట్రంలో మార్పు రావాలని, ఆ మార్పు కోనసీమ నుండే మొదలవ్వాలని ఆకాంక్షించారు.
పొలిటికల్ ప్రాసెస్కి వచ్చి 14 సంవత్సరాలు అవుతుంది. అరణ్యవాసం ముగించుకొని మనం బయటకు వచ్చాం. ఇప్పుడు మనం చేసేది యుద్ధం, మార్పు కోసం యుద్ధం. అన్ని కులాలకి కొట్టుకోకుండా ఐక్యతోటి ముందుకెళ్ళడమే వచ్చే ఎన్నికల లక్ష్యం. నాకు తెలిసి రెండే రెండు కులాలు, దోపిడీ చేసే కులం, దోపిడీకి గురయ్యే కులం, ఈ రెండే రెండు కులాలు ఉంటాయి. అమలాపురంలో చాలామంది ఇందాక మన కౌన్సిలర్లు కూడా మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు రెండు చేతులకు నమస్కారం పెట్టగలరు బాబు, చిన్నపిల్లలు నువ్వు పెట్టగలరు, కూర్చో. తూర్పుగోదావరి రావాలంటే ఎంత అభిమానం, ఇంత ప్రేమ తట్టుకోవాలి అంటే ద్వేషాన్ని తట్టుకోవడం ఎంత కష్టమో ప్రేమని తట్టుకోవడం కూడా అంతే కష్టం. అంటే ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాలే కష్టంగా ఉంటుంది, గోదావరి జిల్లాలే కష్టంగా ఉంటుంది. అందులో తూర్పుగోదావరి జిల్లా మరింత కష్టంగా, ఇంక కోనసీమ అయితే అది తారస్థాయిలో ఉంటుంది అభిమానం అని తెలుసు. కానీ మార్పు ఎందుకు మనం కోనసీమ నుంచే మార్పు మొదలు పెట్టాలి అంటే,